మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ Mp అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి హాజరయ్యారు. ప్రధాన రహదారిపై భారీ రోడ్ షో నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ప్రజలను పక్కదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారని అన్నారు. వర్షాకాలం రాకముందే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నుండి కరువు ఏర్పడిందంటూ ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రేపు పొద్దున వచ్చే పదమూడవ తారీఖు నాడు మొదటి గుర్తు కాంగ్రెస్ గుర్తుకు గుద్ది రేపు పొద్దున నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్! రాజిరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మనందరి నాయకత్వం.